వద్దురా నాయనా, నశించాలి కాంగ్రెస్ మండి వైఖరి. అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. గౌరవ పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జి ధర్మారెడ్డి గారి నేతృత్వంలో ఇలా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక్క పరకాలనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ గ్రామాలలో, వార్డులలో ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, దేశం ప్రపంచం కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూసే విధంగా ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఫోన్ ట్యాపింగ్ పైన నోటీసులు ఇవ్వడం అంటేనే ఇవాళ తెలంగాణ ఆత్మ గౌరవాన్ని, తెలంగాణ సమాజాన్ని కించపరిచే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఫోర్ ట్వంటీగా ఓటుకు నోటు దొంగగా పేరు ప్రఖ్యాతులుగాంచిన రేవంత్ రెడ్డి మరి నాయకత్వంలో ఒక కక్షపూరితంగా కేసీఆర్ పైన, brs party పైన, బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ ని తెలంగాణలో లేకుండా చేయాలని ఒక కుట్ర, కేసీఆర్ గారి ప్రతిష్టను దిగదార్చాలని ఒక కుట్ర ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. తప్పకుండా నీ కుట్రలను, నీ కుతంత్రాలను తెలంగాణ సమాజం ఇప్పటికే అసహించుకుంటా ఉన్నది. ఒక పక్క మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉంటే మొన్ననే పంచాయతీ ఎన్నికల్లో చావు తప్పి లొట్టపోయినట్టు ఇలా ఒక అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి తక్కువ స్థానాలు గెలవడమే కాకుండా ప్రతిపక్ష ప్రధాన పార్టీగా నలభై శాతం పైగా మరి సర్పంచ్ స్థానాలు గెలుచుకున్న brs party ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కడ చైర్మన్లను ఎక్కువ మొత్తంలో కైవసం చేసుకుంటున్న ఒక కుట్రపూరితంగా బీఆర్ఎస్ పార్టీనంతా కూడా డైవర్ట్ చేయాలనే ఒక కుట్రపూరితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కుట్ర పడుతా ఉన్నారు. తప్పకుండా మీ కుట్రలను, కుతంత్రాలను తెలంగాణ సమాజం ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. brs party కూడా తిప్పికొడుతుంది. మీ అవినీతి అక్రమాలను brs party శ్రేణులంతా కూడా ఒక పక్క మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మా నాయకులు హరీష్ రావు గారు, ఒక పక్క కేసీఆర్ గారు ఎక్కడికక్కడ మరి అవినీతి అక్రమాలు బయట పెడతా ఉంటే దాన్ని చర్చకు రానియకుండా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ ను ముందుకు తీసుకొచ్చింది వాస్తవమే. కానీ ఇందులో ఏమీ లేదనేది గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎట్లాంటి ఫోన్ ట్యాపింగ్ చేసినా, మీరు ఏది చేసినా మాకు చట్టాల మీద, న్యాయాల మీద నమ్మకం ఉన్నది, దానికి తప్పకుండా సహకరిస్తాం. అదే రీతిలో మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, ఫోర్ ట్వంటీ హామీల పైన కూడా ఎక్కడా రాజీ పడేది లేదు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మీరు ఇస్తానన్న రెండు వేల నాలుగు వేల పెన్షన్, మీరు ఆడబిడ్డలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల పెన్షన్ రూపాయలు, వీటన్నిటిని కూడా ప్రజలలో ఎండగడతాం. తప్పకుండా ఈ మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరడమే ధ్యేయంగా మా పార్టీ శ్రేణులు ఎక్కడికెక్కడ పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.